సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద తెలంగాణ సకల కళల పరిరక్షణ జేఏసీ రాష్ట్ర కమిటీ సభ్యులు, ఉమ్మడి కరీంనగర్ సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్ వలస సుభాష్ చంద్రబోస్, సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ సుద్దాల చంద్రయ్య చేతుల మీదుగా ఈ నెల ఇరవై ఏడున హుస్నాబాద్ పట్టణంలో కళాకారుల ఆత్మీయ సమ్మేళనం సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగిందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సకల జల పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలోని సిద్ధార్థ హై స్కూల్లో ఈ నెల ఇరవై ఏడు ఆదివారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉమ్మడి కరీంనగర్ సిద్దిపేట జిల్లా కళాకారులకు ఆహ్వానం తెలుపుతున్నామని అన్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని సకల కళల పరిరక్షణ జేఏసీ రాష్ట్ర కమిటీ సభ్యులు, ఉమ్మడి కరీంనగర్ సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్ వలస సుభాష్ చంద్రబోస్ గారు తెలిపారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో నిర్వాహకులు వేముల వీరస్వామి, దేవరాజు లక్ష్మయ్య, రంగన్న, జ్యోతి, ఆంజనేయులు, బత్తిని రాజు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.